ఇప్పుడు భూమండలం మీద పెళ్ళమ్మలు పంచాయతీ పెట్టుకొని ఏ రకంగా విడిపోతారు? సంసారం ఎల్లి ఎల్లకనో, లేకపోతే అత్త పోరు తట్టుకోలేకనో, ఇక మరి ఏం చేస్తాం, అప్పులు ఎక్కువైనాయి, సంసారం ఎలా తీస్తట్లేను, ఇక రామచంద్ర ఇక నా బతుకు ఇంతేనా, ఇక లాభం లేదు అనుకొని ఈ రకంగా మరి ఇక ఏసారిచ్చుకొని ఎడవాసిన కాపురాలు ఉన్నాయి. కానీ వరి పాడైపోయిన బుడ్డ పోరగాలు తినే Kurkure ప్యాకెట్ కోసం ఇక మరి మొగనిసి పెట్టిందట పెళ్ళం. అమ్మర కొడుక ఎంత ఇచ్చంతరా ఉంచు ముచ్చట. అమ్మని దండం పెడితే గారా, పెళ్ళమైతే పెళ్ళం లోకంలో లేని పెళ్ళమాయగారా. ఓ దేవుడా, ఇక మొగడు రోజు డ్యూటీకి పోయి వస్తా వస్తా రోజు పెళ్ళానికి Kurkure ప్యాకెట్ తీసుకొని వచ్చేదట. ఇక మరి ఓనాడు పైసలు మరి జేబులో ఉన్నాయో లేవో మరి పుసుక్కున తేనె కొట్టడానికి మర్చిపోయిండో మరి లేకపోతే సరే మొత్తమే చేయవద్దు, ఏంది చెడు అలవాటు వద్దు, చెడు తిని తినొద్దు అని అనుకున్నట్టుంటున్నా మొగడు. ఆహా నాకు ఇవాళ Kurkure ప్యాకెట్ ఎట్లా దేవైతివి అని ఇక గిచ్చి పంచాయతీ పెట్టుకొని పెళ్ళం సలగుండా అమ్మగారింటికి మా పోయి ఆఖరికి వస్తారు కల పెద్ద మనుషులలో పడితే నాకు వద్దే వద్దు ఈ మొగడు, ఈ మొగనికి నేను విడాకులు ఇస్తా అని ఓ అమ్మ బండారం అంతా బయట పెట్టి బహిరంగంగా చెప్పిందిలా. అయ్యని అన్యాలం పాడువాడ. ఆఖరికి వస్తారు కల్లా బుడ్డ పొరగాల లెక్క Kurkure కాడ కూడా పంచాయతీ పెట్టుకొని గీ కథ నడిపించిందంటే మరి ఎంత బుద్ధిగల తల్లి అనుకోవాలన్నా ఈ పెళ్ళం సలగుండా పోరి పాడైపోను.